మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజైతే గుడికి అయితే వెళ్తున్నాను అనమాట. ఈరోజు అమ్మవారికి నేను చేసిన ప్రసాదము, నా పూజ మొత్తం అంతా మీకైతే నేను చూపిస్తాను. ఇంకా పూజ చేసేటప్పుడు వీడియో కానీ ఏం తీయలేదండి, ఎందుకంటే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం, మధ్యాహ్నం లంచ్ చేసుకోవడం, ఇదంతా చేసుకున్న తర్వాతే కదా బయలుదేరాలి, లేట్ అయిపోద్ది కాబట్టి. కాకపోతే నేను చేసుకున్న పూజ మీకు చూపిస్తాను, నైవేద్యం కూడా మీకైతే నేను ఏం పెట్టుకున్నానో చూపిస్తాను. ఇప్పుడు నేను గుడికి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నానండి kumkuma puja చేసుకోవడానికి. గుడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో అయితే మీకు చూపిస్తాను.
ఇంకా నేను నిన్నటి సాయంత్రం కూడా నేను దీపారాధన చేసుకుంటానని చెప్పాను కదండి. దీపాలు ఇంకా కొండెక్కిపోగానే, ఇంకా తెల్లవారితే మంగళవారం కాబట్టి నేను దీపం కొండెక్కంగానే మొత్తం అన్నీ తీసుకొని అయితే క్లీన్గా నేను పెట్టుకుంటున్నానండి. ఆ kumkuma puja చేసుకున్న కుంకుమ కూడా నేను ఒక డబ్బాలోనైతే పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. ఇంకా అది నేను బొట్టు అది పెట్టుకోవడానికి యూజ్ చేసుకుంటాను అనమాట. ఇంకా తెల్లవారు పెట్టిన పువ్వులు అవన్నీ సాయంత్రం కూడా దీపారాధనకి అయితే అవి ఉంచానండి నేను. ఇంకా వాటిని దీపం కొండెక్కిపోయిన తర్వాత అవన్నీ నేను తీసేస్తున్నాను అనమాట. ఇవన్నీ నైటే చేసుకొని పడుకుని పోయామనుకోండి, తెల్లవారి పూజ చేసుకోవడం కొంచెం ఈజీ అవుతుంది. ఇంకా ఈ ఇత్తడి కుందులు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తోముకున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా పిల్లలకి ఈరోజు కూడా స్కూళ్ళు కాలేజీలు అయితే ఉన్నాయండి. ఇంకా వాళ్ళకి అవన్నీ ప్రిపేర్ చేస్తూ ఇదంతా షూట్ చేయాలంటే నాకు అవ్వదు, అందుకని చెప్పి ఇంకా ఈరోజు నేనైతే నిన్న హాట్ది పొంగల్ చేశాను కదండి, ఇంకా ఈరోజు స్వీట్ది అయితే చేశాను అనమాట, పంచదార వేసి. ఇంకా అదంతా నేను వీడియో అయితే తీయలేదండి. ఇంకా సేమ్ నిన్నట్లాగే పూజ అంతా ముందు గణపతికి చేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి అయితే నేను పూజ అయితే చేసుకున్నానండి. ఎందుకంటే ఇదంతా షూట్ చేయలేదు, ఒక 10 o'clockకే గుడికి వెళ్ళిపోయాను అనుకోండి, అక్కడ kumkuma puja చేసుకోవడం అవుతుంది అనేసి అనమాట. ఇంకా ఎలాగైనా సరే నాకు ఎందుకో ఇంక రాత్రి నుంచి రేపు ఎలాగైనా వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నానండి. మార్నింగ్ లేసేటప్పటికి ఇంకా నాకు వెళ్ళాలి అన్న దాంతోనే మొత్తం పనులు చేసుకున్నాను అనమాట. అసలు స్నానం అది చేయకముందు బట్టలు కూడా వాష్ చేసుకున్నానండి. ఇంకే పనులు లేవు, ఇంట్లో కూర్చున్నా ఊరికే ఏ టీవీ చూసుకోవడం, సెల్ చూసుకోవడం, లేదంటే బయటను కూర్చొని ఎవరితోనైనా మాట్లాడుకోవాలి. ఎందుకో నాకు అలా అనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంక ఎలాగైనా సరే గుడికైతే వెళ్ళానండి. మా ఆయనగారు అయితే బొగడబంతి పువ్వులు ఉంటాయి కదండి, అవి తీసుకొని వచ్చారండి. మా చిన్నప్పుడైతే ఎన్ని పువ్వులు పూసేవో ఇవి. అయితే వీటివి రెక్కలు ఎండిపోయిన తర్వాత వేస్తే కూడా బోల్డ్ మొక్కలు అయితే వస్తాయండి. ఇంకా ఇదిగోండి చూడండి, చీకటితోనే పూజ అయితే చేసేసుకున్నానండి నేను. ఎందుకంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అని అంటే కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది కదా, నిద్ర కూడా పట్టదు రాత్రప్పుడు. మరి మీరు కూడా అంతేనా? అంతే అయితే కనుక తప్పకుండా నాకు కామెంట్ అయితే పెట్టండి. ఇంక ఇదిగోండి బయట తులసమ్మ దగ్గర అనమాట.
ఇంకెక్కడ కూడా దీపారాధన అది అయిపోయిందండి. శుద్ధ ముక్కలు అయితే అయిపోయాయండి. వరిపిండితోనే నేను ముగ్గులు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇంటి ముందు గచ్చు దగ్గర అక్కడ కూడాని నేను ఇంకా వరిపిండితోనే వేస్తున్నానండి. ఇంకా లక్షవారం అలాగా సంత అయితే అవుతుందండి ఇక్కడ. అక్కడికి వెళ్ళి ఇంక శుద్ధ ముక్కలు అవి తెచ్చుకోవాలి. ఇదిగోండి వరిపిండితోనే ముగ్గు వేసుకున్నానండి, దీపం అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నాను. నేను ఇవన్నీ చేసేటప్పుడు మా ఇంట్లో వాళ్ళు అయితే ఇంకా లేగలేదన్నమాట. నేను ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత అయితే షూట్ చేశాను కదండి, గుడికి వెళ్తున్నానని చెప్పాను కదా, దాని తర్వాత అనమాట. నేను వెళ్ళేటప్పటికే నేను కొంచెం ఈరోజు లేట్ అయిపోయాను అనమాట. నేను నార్మల్గా ఓన్లీ ఒకరోజు చేసుకొని వచ్చేద్దామని అయితే వెళ్ళానండి. మరి ఎందుకో కానీ ఇంకా అమ్మవారు రోజు రప్పించుకుందామని అనుకుందో ఏమో కానీ పంతులు గారు అయితే వెళ్ళిన తర్వాత గోత్రనామాలు చెప్పమని చెప్పారనమాట. నేను ఇంకా గోత్రనామాలు చెప్పిన తర్వాత అమ్మ రోజు చేయించుకుంటావా kumkuma puja, ఇలాగా 516 అయితే కట్టాలంటండి అక్కడ. ఇంక నాకెందుకో వెళ్ళిన తర్వాత ఇంకా అమ్మవారే రోజు రప్పించినట్టు చేసిందేమో అనిపించింది. ఇంట్లో ఎలాగా పూజ చేసుకుంటాను కానీ గుడిలో చేసుకున్న పూజకి ఇంట్లో చేసుకున్న పూజకి చాలా తేడా అయితే ఉంటుందండి. అందులోకి పంతులు గారు అంటే లాస్ట్ టైము నేను కింద వినాయకుడు మండపం దగ్గర పూజ చేసుకున్నాను కదండి. చేసుకునేటప్పుడు పంతులు గారు ఏం చెప్పారంటే, నాకు ఏదైనా చెప్పేటప్పుడు నాకు ఎందుకో అది బాగా నచ్చింది అంటే నా మైండ్లో ఉండిపోద్ది అనమాట. మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత, అమ్మ మీరు ఒక్కరు చేసుకున్న kumkuma pujaకి ఇంతమంది సువాసినులతో కలిపి చేసుకున్న kumkuma pujaకి చాలా విశేషమైన ఫలితం అయితే ఉంటుందమ్మా. మీకు అవకాశం ఉండేటప్పుడు ఇలా ఎక్కువ మంది ఉండేటప్పుడు చేసుకుంటే మీరు ఒక్కరు చేసుకున్న దానికన్నా రెట్టింపు ఫలితం అయితే వస్తుందని ఆ రోజు అన్నారండి. నాకు ఎందుకో అంటే నేను ఇదే ఫస్ట్ టైం అయితే విన్నాను అనమాట. నేను నార్మల్గా పూజలకి వాటికి ఎక్కువైతే నేను వెళ్ళనండి, నేను ఇంట్లోనే ఎక్కువ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు వీలు పడుతుంది, తిన ఏమీ అనరు. కాకపోతే ఎందుకు ఊరికే పిల్లల్ని తిన్న ఇబ్బంది పెట్టడం అని ఇంకా నాకు వచ్చినట్టుగా నేను ఇంట్లో చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ kumkuma pujaకి వెళ్ళేటప్పుడు ఆ రోజు పంతులు గారు ఆ మాట అన్నప్పటి నుంచి నాకు అనిపించింది అనమాట, అంతే కదా ఇంతమంది కలిపి ఒకేసారి ఏదో మొత్తం అందరూ కలిపి చేస్తున్నారు అనేసి అంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళు లోటుపాట్లున్నా ఏవో తప్పు ఒప్పులున్నా సరే ఎక్కువ మంది చేసేటప్పుడు ఫలితం అనేది ఎక్కువ ఉంటుంది కదండి. అంటే ఇప్పుడు పెళ్ళి అయ్యేటప్పుడు చూడండి, పసుపు కొనడానికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిన పేరెంటాలందరివి ఒకరి చెయ్యే కాకుండా అందరి చేతులు వేసి ప్రతి ఒక్కరి చేతుల్లో నుంచి పసుపుని కొంటారు కదా. ఫస్ట్ వినాయకుడికి, విఘ్నేశ్వరుడికి, ఫస్ట్ ఇంకా బియ్యం కట్టుకొని ఇంకా పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి అంటే అందరి చేతులు పడాలి అన్నట్టు, అలాగే అందరూ కలిపి విశేషంగా కుంకుమ పూజ చేసుకునేటప్పుడు విశేషమైన ఫలితం అయితే ఉంటుందని అన్నారండి పంతులు గారు. నాకు ఎందుకో మా ఇంట్లో ఉండిపోయింది. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా ఆ గుడిలో కూడా పంతులు గారు అనంగానే నాకు ఇంకా ఒక్క రోజుకనే నేను వెళ్ళాను, మిగిలిన రోజులు నేను చేసుకుందాంలే అని ఎందుకో అక్కడికి వెళ్ళాక అలా అనిపించింది అనమాట నాకు. అయితే పంతులు గారు కూడా ఈరోజు అన్నీ బాగా వివరించి చాలా బాగా అయితే చెప్పారండి పంతులు గారు మాత్రం. అమ్మ మీరు గుడికి వస్తేనే కదా రేపు అవతారం ఏంటి, రేపు ప్రసాదాలు ఏంటి, అదే నైవేద్యాలు ఏంటి, రేపు అలంకరణకి ఏం కావాలి, మీ శక్తి కొలది మీరు గుడికి ఏమైనా తీసుకొని రాగలరా, ఇలాంటివన్నీ మీకు తెలుస్తాయమ్మా. మీరు ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళిపోతే నెక్స్ట్ డే ఏం జరుగుతుందో మీకు ఎలా తెలుస్తుంది అని అడిగారు. అయితే నేను పంతులు గారికి అడిగాను అనమాట, నిన్న రాలేదు కదండి నేను, పర్వాలేదా మరి ఇక్కడ నుంచి ఫుల్గా కంటిన్యూ చేయొచ్చు అంటే, ఏం పర్వాలేదమ్మా, ఇప్పుడు ఎప్పుడులాగా కాకుండా ఎక్కువ రోజులే వచ్చాయి కదా, 9 రోజులు నార్మల్గా చేసుకుంటారు, ఈసారి 11 రోజులు వచ్చింది కాబట్టి ఏం పర్లేదమ్మా, ఈ రోజు నుండి నువ్వు స్టార్ట్ చేయి అని అన్నారు. ఇంకా రేపటి నుంచి అయితే మాత్రం అండి కొంచెం బేగా లెగాలన్నమాట. నేనే కొంచెం బాగా లేట్ అయిపోయాను, నేను వెళ్ళేటప్పటికి అందరూ ఉన్నారు. కానీ పంతులు గారు మాత్రం గోత్రనామాలు రాయించుకొని పూజ మొత్తం అంతా బాగా చేశారండి. నాకు మామూలుగా కుంకుమ పూజలకి వెళ్తాను కానీ నాకు ఇలాగా ఆ అమ్మవారి గర్భగుడిలోని ఆ అమ్మవారు ఉన్న గుడి ఎదురుగా అలా కూర్చొని అలా పూజ చేస్తే నాకు ఎందుకో చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చేటట్టు నాకు అనిపిస్తుందండి. అంటే ఎదురుగా ఆ అమ్మవారిని ప్రతిష్ఠించారు అని అంటే అక్కడ చాలా కింద యంత్రాలు అవన్నీ పెట్టి ప్రతిష్ఠిస్తారు కదండి, అలా ఎదురుగా అలా కూర్చొని పూజ చేయాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. నేను అందుకే ఎక్కువ అలా గుడి ఎదురుగా ఉన్నప్పుడు పూజ జరిగేటప్పుడు నాకు ఎందుకో కూర్చోవాలి, అక్కడ పూజ చేయాలి అలా అనిపిస్తుంది నాకు. ఎప్పుడైతే ఒకసారి వచ్చి చేసుకున్నానండి. కానీ ఈసారి ఇంకెందుకో నాకు మనసులో ఎందుకు అలా అనిపించిందో, మరి అమ్మ ఎందుకు అలాగా, మరి నాకు ఇంకా ఏదైనా సంకల్పం అనేది మనం ఒకటి అనుకుంటాం కానండి, నిజంగా దైవం ఏదో ఒకటి ఆవిడ ఆశీర్వాదం ఉంటేనే అవుతుంది అనుకుంటున్నాను. ఇంక అందుకనేసే నేను ఒకవేళ వెళ్దామనేసి అనుకున్నానేమో అనుకున్నాను అనమాట. ఇంక అందుకని చెప్పి ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా కొంచెం చాలా బేగా లెగిసి ఇంట్లో పనులన్నీ పిల్లలకి మా ఆయన గారికి ఏటేటి కావాలో అన్నీ చూసేసుకొని గబగబా గుడికి బయలుదేరి వెళ్ళిపోతే ఒక 1:30 మధ్యాహ్నం అయితే ఈరోజు బేనే వచ్చానండి నేను. చూసేసుకుంటే ఒక మార్నింగ్ పోర్షన్ అంతా అయిపోయినట్టు అయిపోద్ది. ఆఫ్టర్నూను భోజనం చేసిన తర్వాత నేను ఎప్పుడు నవరాత్రుల్లో ఒకే పూట అయితే నేను భోజనం చేస్తానండి. నేను అమ్మవారికి ఏదైతే ప్రసాదంగా నివేదన చేస్తానో అదే తింటానన్నమాట. ఇంకా మార్నింగ్ నైట్ మార్నింగ్ అయితే పూజ అయ్యే వరకు ఎలాగా తిన్న కదండి. ఈవినింగు మ్యాక్సిమం నేను ఒకవేళ పాలు కానీ మజ్జిగ కానీ ఫ్రూట్స్ కానీ అలాగే కానీ నేను తిన్నానమాట. నాకు ఎందుకో ముందుండి సెంటిమెంటు.
ఇంకా ఎలాగైనా రేపు నుండి వద్దామనేసి అయితే అనుకుంటున్నాను. మీరేమంటారు? నేను వెళ్దాము అనుకోవడం కరెక్టా కాదా కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా రెండో పూట అయితే నార్మల్గా పూజ చేసుకొని ఈవినింగు అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం నేను ఎప్పుడు చదువుతాను కదండి, ఇంకా అదైనా లలిత అయినా చదువుతానండి. మీరు కూడా ఇప్పుడు ఈ దేవీ నవరాత్రులనే కాకుండా ప్రతి శుక్రవారం ఇంట్లో కంపల్సరిగా ఇలా ప్రత్యేకంగా ఏదైనా పూజ అయితే చేసుకోండి. ఇంట్లో మాత్రం పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మెయిన్ లలితా సహస్రనామ పారాయణ చేశారంటే మాత్రం మీకు ఇంట్లో మాత్రం చాలా బాగుంటుందండి. నేనైతే నాకు అంటే నేను చదువుకున్న తర్వాత నాకు వచ్చిన పాజిటివ్ రిజల్ట్స్కి ఏవైనా సరే, అంటే ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళ చదువులైనా ఏవైనా వాళ్ళు ఇంకా ఇన్నే తక్కువ మార్కులు వస్తున్నాయి అన్నే అలా కాదండి. నేను అంటుంది మార్కుల కోసం వాటి కోసం అనట్లేదు. వాళ్ళు ఎంత చదివితే అంతే రాస్తారు, కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది పుట్టి వాళ్ళంతట వాళ్ళే చదువుకొని వాళ్ళంతట వాళ్ళే, అది వేరేగా ఉంటుంది. మనం పుష్ చేస్తూ ఉంటే వెళ్ళడం అనేది అయితే వేరేగా ఉంటుందండి. నెక్స్ట్ పిల్లలు బాగా చదువుకోవాలి అని అంటే నేను ఒకసారి అయితే ఒక రెమెడీ అయితే చేశానండి. అది మీతోనైతే తప్పకుండా నేను షేర్ చేస్తాను. కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, ఏంటక్క రెమెడీ చెప్పక్క అని మీరు నాకు కామెంట్ చేస్తే మాత్రం నేను తప్పకుండా రెమెడీ అనేది చెప్తానండి. పిల్లలు చేయడానికి ఇష్టపడరు, కాకపోతే మనం ఒక్కసారైనా ప్రయత్నపూర్వకంగా వాళ్ళతో చేయించి మిగిలిన రోజుల్లో వాళ్ళు చేస్తున్నట్టుగా వాళ్ళ నక్షత్రము, వాళ్ళు అదే ఎప్పుడు పుట్టారో దాన్ని బట్టి వాళ్ళ పేరుని చెప్తూ వాళ్ళే చేస్తున్నట్టు. నాకు ఎందుకో అలాగా వాళ్ళు ఏదైనా చేయలేదు అంటే, మొన్న కింద చూడండి దీపారాధనకి వెళ్ళినప్పుడు కూడా మా పాప ఇంట్లోనే ఉంది, కానీ ఇంక రమ్మనమంటే ఎందుకో మార్నింగ్ నుండి స్ట్రెయిన్ అయిపోయాను మమ్మీ కాలేజ్లోని, నేను రాలేను అనేస్తే మా ఆయన గారిని కూడా రమ్మనమన్నానండి. కాకపోతే రానన్నారు. కాకపోతే నేను ఇంక ఇబ్బంది పెట్టను, వాళ్ళని ఇంకా ప్రెషర్ చేయను అనమాట. మీరు వస్తారండి లేకపోతే మానేయండి అని కూడా నేను అన్ను. పిలుస్తాను, ఇంకా వాళ్ళు వచ్చారంటే వచ్చారు, లేదంటే నేను వెళ్ళి వాళ్ళ పేర్లు చెప్పి కూడా నేను కింద అయితే వెలిగించాను అనమాట. ఇంకా అలా సాటిస్ఫై అయిపోతాను నేను. అలాగే పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలి. వాళ్ళు ఇప్పుడు చదువుకుంటేనే కదండి తర్వాత ముందు ముందు ఇప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా జాబ్ చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితేనే కదండి ఫ్యూచర్లోని. ఇప్పుడు ఎవరైనానండి వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది ఉంటేనే ముందు ఎప్పటికైనా వాళ్ళకి వాల్యూ అనేది ఉంటుంది. అందుకని నేనంటే చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి కదండి, పంతులు గారు చెప్పినవి అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు చదువుకోవాలి, ముందుకు వెళ్ళాలి, ఇంకా పై స్థాయికి వెళ్ళాలి ఇలా అనుకుంటే చిన్న చిన్న రెమెడీస్ అయితే ఉన్నాయి. నేనైతే చేశానండి సక్సెస్ఫుల్గా అయితే. ప్రజెంట్ అయితే కొంచెం పర్వాలేదు, మనం ఏమీ ప్రెజర్ చేయకుండా ఏం చేయకుండా చదువుతున్నారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. అలాగా మీకు అక్క అదేదో రెమెడీ మాకు చెప్పక్క అంటే నేను తప్పకుండా షేర్ చేస్తానండి, మీరు కామెంట్ చేస్తే మాత్రం. ఇంకా పూజ అయితే ఈరోజు చాలా బాగా అయితే అయ్యిందండి, చాలా బాగా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ కూడా రమ్మని అయితే చెప్పారండి, కానీ ఈవినింగ్ మాకు కొంచెం ఫుల్గా వర్షం అయితే పడిందనమాట. ఇంకా అందుకనేసి నేనైతే ఇంకా ఈవినింగ్ ఇంక వెళ్ళలేదండి. ఇంకా రేపటి నుంచి ఒకవేళ ట్రై చేస్తే కనుక తప్పకుండా అయితే ట్రై చేసి వెళ్ళడానికి ట్రై చేస్తాను. అంటే ఇంక ఈరోజే కదండి స్టార్టింగ్ వెళ్ళాను నేను, ఫుల్గా అన్నీ ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదన్నమాట. ఫుల్గా పనులు అవన్నీ నేనైతే చేసుకొని వెళ్ళలేదు. ఈవినింగ్ కూడా నేను ఇంట్లో 2 పూట్ల పూజ చేసుకోవడం నాకు కొంచెం ఫస్ట్ నుంచి అలవాటు అయిపోవడం వల్ల 2 పూట్ల నేను దేవుడి సామాన్లు తోముకోవడం ఏంటి అవి బంగారం అయితే నాకు హెల్ప్ చేస్తుందండి. కానీ నైటు మళ్ళీ నేను అదే దీపారాధన అయిపోయిన తర్వాత కొండెక్కిపోయిన తర్వాత నేను తీసి వెంటనే క్లీన్ చేసుకొని మళ్ళీ మార్నింగ్ ఉంచుకుంటాను అనమాట. ఇప్పుడు మీకు చూపించాను కదా అలాగా. ఇంకా తెల్లవారితే మంగళవారం కదండి, kumkuma puja చేసుకుంది, అలాగే పసుపు వినాయకుడివి ఇవన్నీ మళ్ళీ నెక్స్ట్ డే kumkuma puja చేసుకున్న కుంకాన్ని సపరేట్గా నేను ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. మళ్ళీ ఏ రోజు ఆ రోజు మళ్ళీ అదే కుంకుమలో వేస్తూ ఉండడం కాకుండా ఒక బాక్స్లో పెట్టేసుకొని ఈ పసుపు వినాయకుడిని కూడా మనం మన శతమానాలకైనా పెట్టుకోవచ్చండి, ఏం పర్వాలేదు. కానీ ఇంకా అంతా పెట్టుకోలేం కదా, మిగిలింది వాటర్లో కలిపి మనము తులసమ్మ దగ్గరైనా లేదంటే పచ్చని చెట్టు మీదైనా ఎక్కడైనా వేసివచ్చు. అవన్నీ తీసానమాట. ఏ రోజు వినాయకుడిని ఆ రోజు చేసైతే కంపల్సరీగా పెట్టుకోవాలండి గణపతిని. అమ్మవారిని అయితే కదల్చకండి. ఒకవేళ అమ్మవారు కింద మీరు తమలపాకు అది వేసుకున్నారనుకోండి, అది పాడైపోయిందంటే అదైతే తీసేయండి, తీసి వేరే తమలపాకుని వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కొంతమంది అభిషేకం అయితే చేస్తారండి ఏ రోజుకి ఆ రోజు. ఇంకా నేను అలా అయితే ఎప్పుడు ఏం చేయలేదు. అమ్మవారిని అయితే మాత్రం ఈ 11 రోజులు ఆ అమ్మవారికి అలాగ పూజలు చేసుకోవాలి. అందుకే నేను కుంకాన్ని నేను సపరేట్గా వేరే గిన్నెలో పెట్టుకొని చేసుకుంటున్నాను అనమాట. ఏ రోజుది ఆ రోజు నేను తీసుకొని మళ్ళీ క్లీన్ చేసుకొని పెట్టుకోవడానికి. ఇంకా మిగిలింది అవన్నీ నేను క్లీన్ చేసుకుంటానండి. కొంచెం ఇలా ఏవైనా వస్తే కార్తీక మాసం వచ్చినా, మార్గశిర మాసం వచ్చినా, ఇలా దేవీ నవరాత్రులు వచ్చినా, ఇలా ఏవైనా వస్తే మాత్రం నాకు ఇంట్లో పని, దేవుడి మూల పని మొత్తం అంతా నాకు ఎందుకో ఎక్కువ అయిపోయినట్టు అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను నార్మల్గా నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో అలా అయితే మీకైతే నేను చెప్తున్నానండి. నిన్న పెట్టిన పూజ వీడియోకైతే మాత్రం నాకు కామెంట్సే కాకుండా చాలామంది నాకు ఫోన్లు చేసి పూజ అయితే చాలా బాగా చేసావని అన్నారండి. మనకి ఎప్పుడు వీలు పడకపోయినా ప్రతి శుక్రవారం కంపల్సరిగా మీరు ఇలా పూజ అయితే చేసుకొని చూడండి. దేవీ నవరాత్రి అనే నేను చెప్పట్లేదు, తెల్లవారు అవ్వలేదనుకోండి ఈవినింగ్ అయినా చేయడానికి అయితే ట్రై చేయండి కంపల్సరిగాని. చేస్తే మాత్రం మీకు కంపల్సరిగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మెయిన్ లలిత అయితే నేర్చుకోండి. లలిత నేర్చుకొని మీరు చదివారు అంటే మీకు అసలు చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయండి, నేనైతే చెప్తున్నాను మీకు.
ఇంకా నేనైతే చెప్పాలనుకున్నది అయితే చెప్పానండి. ఇంకా ఇక్కడ నుంచి పంతులు గారు చదివిన మంత్రాలకి మేము చేసిన పూజ అయితే నేను అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా అదైతే నేను చూపిస్తాను. ఈరోజు లక్ ఏంటంటే కుంకుమ పూజకి వెళ్దామనే టైంకి ఇంకా ప్రియా ఇంకా మా చిన్న పాప కూడా నాతో పాటు వచ్చారనమాట. ముందైతే నేను జస్ట్ ఏదో వెళ్ళాను పూజ చేసుకున్నానని చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా అదే పనిగా ప్రియా అయితే వీడియో అయితే షూట్ చేసిందండి నా ఎదురుగా కూర్చొని.
చెల్లించండి అమ్మవారికి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. ఓం తాం వహ జాతవేదో లక్ష్మీం మణపగామినీం. నీళ్ళు చల్లి ఆ హారతి మీరు చూసి నమస్కారం చేసుకోండి. దుర్గాంబా మాతకి, గాయత్రి పరాభట్ట వెంకటరమణ గోవింద గోవింద గోవింద. యతోనతః దేవేతః సనః పరిషదతి దుర్గాని విశ్వానామేవ సింధుం దురితాత్యగ్నిః కామగ్నివర్ణాం గృణానోऽస్మాకం దోర్ధ్యవిదా తనూనాం పృతనాజితకం సహమానముగ్రమగ్నికం హువేమ పరమాత్ సదస్తాదో సనః పరుషదతి దుర్గాని విశ్వాక్షామద్దేవోతి దురితాత్యగ్నిః త్రిత్రోషకమేఢ్యాధ్వరేషతనాశ్చ దానవ్యः సదత్సే స్వాంజాత్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే. అలా కుడి చేతి ప్రక్కగా తిరుగుతూ 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. వాళ్ళ పూజా ఫలం తన్నీయకుండా జాగ్రత్తగా వేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మ అంతరం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష. యశో దేహి, శ్రియం దేహి, సౌఖ్యం దేహి, పుత్రాం దేహి, పౌత్రాం దేహి, దేహమే పరమేశ్వరి మమ సహ కుటుంబానాం సకల విద్యా ఉద్యోగ సర్వకార్య దిగ్విజయ సిద్ధ్యర్థం దేహమే పరమేశ్వరి మమ సకల సత్కార్య దిగ్విజయ సిద్ధ్యర్థం రక్ష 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 మహేశ్వరి మమ సకల అపరాధాన్ క్షమస్వ పరమేశ్వరి. అపరాధ సహస్రాణి సరస్వతి త్రిగుణాత్మ స్వరూపిణి గాయత్రి పరదేవత. నమస్కారం చేసుకోండి, లెంపలు వేసుకోండి.
అడ్డుగత్తావెందుకు?
శ్రీ త్రిశక్తి మహాలక్ష్మీ దేవతా స్వరూపిణి శ్రీ గాయత్రీ పరాభట్టారికా దేవ్యై నమః. ఛత్రమాచ్ఛాదయామి. గాయత్రీ పరాభట్టారికా దేవ్యై నమః. చామరేణ వేచయామి. గాయత్రీ పరాభట్ట.
శ్రీమంత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ, శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పారిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శంభుని శంభుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర బాధలు తొలగించి మల్లెలు మొల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమూర్తి లలితమ్మ సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మా ధర్మమ్మ.
ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లలిత చాలీసా అయితే మాతోనైతే చదివించారండి. మొత్తం అందరిమీ చదివామన్నమాట. అదైతే నాకు కంటతా అయితే రాదు, నేను సెల్లోని చూసే చదువుకున్నాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి అవతారం కదండి. ఇంకా ఆ అమ్మది మంత్రాన్ని అయితే మొత్తం పూజ చేసుకున్న అందరితోని పంతులు గారు అయితే చెప్పమని అయితే చెప్పారు. అది కూడా చెప్పామన్నమాట. ఇంకా పూజ అయితే చాలా ప్రశాంతంగా అయ్యిందండి. ఇలా బయటికి వెళ్తే మొత్తం అందరూ కలిపి చేసుకుంటే అదొక సంతోషం. పూజ మాత్రం బాగా అయ్యిందండి. కలసాన్ని అయితే కదిపైతే ఇంకా పక్కనైతే పెట్టాను అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత పంతులు గారికి అయితే తాంబూలం అయితే ఇచ్చి అక్షింతలు అయితే వేయించుకున్నామండి. ఇదిగోండి ఇక్కడ ఈ అలంకరణ అయితే ఇలా చేశారనమాట. ఇంకా అది కూడా వీడియో అయితే తీశాను. నాకు అయిన వరకు అయితే ఆ భగవంతుడే తీయించి మీకైతే చూపించడానికే తీయడం అయ్యిందని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి మంచి వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.